కొంచెం వెల్లలు పిల్లలు పిల్లలు నువ్వు జమ్ముగా పోద్ది కరా వెనక్కి రా.
మీరు కూడా పట్టిన కాడికి రండి.
వద్దు వద్దులే, వద్దు పైన
గౌరవ మొదటి బహుమతి
ఏమొద్దురా
కొంచెం ముందరకు రాని కొద్దిగా.
హలో మొదటి బహుమతి మసీద్ బాషా అబ్దుల్ బాషా గారు, కాసర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారు 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఈ ఎండ పెడుతుంది.
గౌరవ పెద్దల చేతుల మీదుగా బహుమతి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న ఈయన చేతికేనా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
40,000.
కోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారు.
తీసుకో నువ్వే, ఏమైతే లేలే నా తీసుకో, అట్లేమి లేరా, తీసుకో. ఎవరెవరు తీసుకొని నన్ను
కోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారు.
ఎవరెవరన్నా అది 30,000
వీళ్ళందరూ రెడీగా.
గ్రామ పెద్దలు 20,000, హోటల్ దివాకర్ నాయుడు.
దివాకర్ నాయుడు, హోటల్ గోవింద్ గారు.
వచ్చినాడా లేదా?
అన్న మీరు ఇటు పక్కన
బహుమతి ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారు.
రెడ్ల సంఘం.
రెడ్ల సంఘం వారు అందజేయాలి. మండే కలిసారు రెడ్ల సంఘం.
నువ్వు రా అంటే మళ్ళీ
పైకి బహుమతి.
ఎవరు ప్రైజ్ వల్ల ఏంది? ఏమైతే నాకు తొందరగా ఇస్తున్నారు, ప్రైజ్లు ఇస్తున్నారు.
ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం. మూడో ప్రైజ్ గట్టిగా చప్పట్లు పెట్టాలా? Okay right.
నాలుగో బహుమతి గంపరాజు వాసు.
గంపరాజు వాసు గారు నాలుగో బహుమతి. గెలుపొందిన వారు వంశీకృష్ణ గారు, ఈగల్పల్లి, గద్వాల జిల్లా వారు.
ఎక్కండి మరి, మా వాడు కూడా ఎక్కాలి కదా,
ఆయన ప్రతి సంవత్సరం ఇచ్చేది గంపరాజు వాసే. మనకు బహుమతి ఇస్తున్నటువంటి ప్రతి సంవత్సరం ఆనవాయితీ ఇస్తున్నటువంటి గంపరాజు వాసు గారు.
కాదు, మా వాడిని పోతాను.
ఎక్కుతారా? ఎక్కు పైకి.
ఎక్కు.
గట్టిగా చప్పట్లు కొట్టాలా. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఇస్తున్నటువంటి గంపరాజు వాసు గారికి కూడా. ఐదవ బహుమతి నల్లారెడ్డి గారు, రాయవపురం గ్రామం అండ్ కంబైన్ వీరేష్ గారు, హిందూ శివ బొలెరో సంఘం వారు 5,000 రూపాయలు. ఐదవ మీకు ఇవ్వాలా? ఐదవ బహుమతి కూడా వాళ్ళకి బొలెరో సంఘం ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి సంఘం. గట్టిగా చప్పట్లు కొట్టాలి బొలెరో సంఘం వారికి. Okay right.
న్యూ కేటగిరి.
న్యూ కేటగిరి విభాగంలో
మళ్ళా
గౌరవ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ కమాండ్ ఈ చక్రవర్తి గౌడ్ గారు, సిరిగపల్లి గ్రామం, చిట్కాల మండలం, గద్వాల జిల్లా వారు. ఎక్కాలండి బండి. డన్. మొదటి బహుమతి 50,000 రూపాయలు గ్రామ పెద్దల సమక్షంలో గౌరవ పెద్దలు 50,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓకే,
అది మీ సెలవులో ఉంటుంది, లైవ్ మొత్తం టోటల్గా పోతుంది.
గట్టిగా చప్పట్లు.
కొత్త కొత్త తోటి శనిగపల్లి తోటి తెలంగాణదే రాయలసీమ.
రెండవ బహుమతి గౌరవ జయమ్మ గారు, వీరాంజనేయులు గారు, సర్పంచ్, మంగపేట గ్రామం, మందకల్ మండలం, గద్వాల జిల్లా వారు 4705 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి కొండయ్య గారి చేతుల మీదుగా. మూడవ బహుమతి పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, గద్వాల జిల్లా వారు. సతీష్ కుమార్ రెడ్డి గారు. మూడవ బహుమతి గ్రామ పెద్దలు సిరిసిల్ల గఫూర్ గారు 10,000 రూపాయలు, గ్రామ పెద్దలు 20,000 రూపాయలు. గౌరవ మూడవ బహుమతి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం.
నాలుగవ బహుమతి
కింద ఉండి ఎవరో ఉత్తరం చెప్తా.
నాలుగవ బహుమతి రాజశేఖర లక్ష్మణ గారు పైకి.
లక్ష్మణ గారు
రాజశేఖర రెడ్డి గారు బ్రదర్స్ తాడపత్రి టౌన్ 4677 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకుంటారు. కాజా గ్రామ పెద్దలు కాజా కోతి హుస్సేన్ గారు 10,000 రూపాయలు 20,000 వేయాలి. Okay, thank you. ఐదవ బహుమతి పులోల సంఘం వారు కూడా నడిపి కిటయ్య నాయుడు గారు, రేమట గ్రామం అండ్ కంబైన్ బాయ్కాటి బోరెన్న గారు. నడిపి కిటయ్య గారు, బాయ్కాటి బోరెన్న గారు. బులోర సంఘం వారు ఎక్కాలి మనెక్కమ్మ. అవును, బులోర సంఘం హోటల్ గోవిందు సూపర్. గౌరవ పెద్దలు బొలెరో సంఘం వారు గట్టిగా 10,000 రూపాయలు గట్టిగా చప్పట్లు కొట్టాల. ప్రతి సంవత్సరం బొలెరో సంఘం 5,000 10,000 పెడితే కాదు, వచ్చే సంవత్సరంకి 25,000 పెట్టాల.
గౌరవనీయులు రెండవ
బహుమతి 20,000 రూపాయలు గ్రామ పెద్దలు గౌరవ దివాకర్ నాయుడు గారు, హోటల్ గోవింద్ గారి పుత్ర సమానమైనటువంటి
గోవిందు
గోవింద్ గారి కుమారుడు దివాకర్ నాయుడు గారు,
గారు.
గోవింద కుమారుడు, గోవింద కుమారుడు. అట్లా యజమాని మీరే ఎక్కాలి ఎవరన్నా, అది నాకు
యజమాని ఎవరు లేరా? ఇంకా నీకు నిలబడు. నరసింహ ఇంటి చూడు.
చప్పట్లు కొట్టండి, మీరు అన్నీ చేస్తారు కానీ చప్పట్లు కొట్టండి.
ఎర్రమల్ల రెండు మాటలు మాట్లాడాలి బండ్లకి.
నిలబడలేదు.
మీరు కమిటీలో నిలబడండి బాబు, బయట బయట అవుతారు కదమ్మా.
అన్న, కొంచెం సైడ్ ఉండండి. కొంచెం సైడ్ ఉండండి. కొంచెం దగ్గర ఉండండి.
ముందర దగ్గర నుంచి జూమ్లోది దగ్గరది కమిటీలతో మాట్లాడి నువ్వు కూడా మాట్లాడు చెప్పు.
ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం పోలకల్ గ్రామంలో బండలాగు పోటీలు 2 రోజులు నిర్వహిస్తున్నారు. గ్రామ కమిటీ పెద్దలు అందరూ కలిసి ఐకమత్యంగా పందెం జరుపుతున్నారు. ఒకసారి గ్రామ కమిటీ వాళ్ళు ఎవరైనా ఒకసారి మాట్లాడండి. పందెం ఎలా జరుపుతున్నారు, ఎప్పటి నుంచి, ఎక్కడ? ఒకసారి మైకి రెండు వాళ్ళకి ఒకసారి గట్టిగా మాట్లాడండి. మాట్లాడండి, మాట్లాడండి. చెప్పండి అన్న.
దగ్గర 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 మాట్లాడు.
ఓకే, చెప్పండి, చెప్పండి అన్న.
అన్నా అన్నా అన్నా, 6 గంటల పోదాం పని. అన్నా రండి, కమిటీ వాళ్ళు.
Okay, okay, okay.